హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే నేనైతే మామిడి తోటలో అయితే గొర్రె తోలడానికి అయితే వచ్చాను. అయితే మన పాయింట్లు అనేది అరిగిపోవడంతో ఈ రైతు అయితే పాయింట్లు అరిగిపోయినాయి, నా పొలంలో అయితే పదును ఆరిపోయింది, ఈ పాయింట్లతో అయితే నువ్వు దున్నితే దుక్కు అనేది సరిగా పడదు, కాబట్టి నువ్వు కొత్త పాయింట్లు వేసుకోరా అని అన్నాడు. సో అయితే ఇంకా మనం కొత్త పాయింట్లు అయితే వేయాల్సి వచ్చింది. సో పాయింట్లు అయితే తీసుకొచ్చాను. అవి తీసుకొచ్చేసి అయితే ఇప్పుడైతే బిగించి తోలాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి అరిగిపోయాయి కాబట్టి ఆ పాయింట్లతో అయితే దుక్కి అనేది సరిగా పడదు కాబట్టి ఎవరికైనా సరే నష్టం జరగకూడదు కదా. సో మనం డబ్బులు తీసుకున్నప్పుడు దానికి తగ్గట్టు న్యాయం చేయాలి కాబట్టి అందుకనైతే కొత్త పాయింట్లు అయితే బిగిస్తున్నాను. సో వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, పాయింట్స్ అయితే ఇవి వచ్చేసి 10 kg 11 kg చెప్పారు. మొత్తం 9 చెక్కలకు వచ్చేసి 9 పాయింట్లు. హోల్స్ వచ్చేసి 1 2 3 3 హోల్స్, నాలుగో హోల్ కూడా ఉండే ఉంటాయి. మనకైతే అంత హెవీ వర్క్ అయితే లేదు కాబట్టి, మనకి హెవీ వర్క్ అయితే లేదు కాబట్టి 3 హోల్స్ ఉండే అయితే తీసుకున్నాను. ఇవైతే ఇక్కడ ఉండే నేలలకి సరిపోతాయి. ఇవి తేలికపాటి నేలలే, మరీ అంత బరువైనవి ఏం కాదు. వీటి కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలు ప్లస్ వీటికి బోల్ట్లు ఉంటాయి, నట్ బోల్టు, అవి ఒక 170 రూపాయలు, మొత్తం 1170 రూపాయలు అయింది. మీ ఏరియాలో పాయింట్స్ రేట్ అయితే ఎంత ఉందో కామెంట్ అయితే తప్పకుండా అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకైతే బిగించేద్దాం. సో ఇప్పుడైతే ఫస్ట్ cultivater అనేది బండి నుంచి అయితే సపరేట్ అయితే చేద్దాం. దానికైతే పిన్లన్నీ తీసేసేద్దాం.
ఈ పిన్లు అనేవి కొత్త వాళ్ళు అయితే జాగ్రత్తగా తీయాలి, లేదంటే రివర్స్ ఇవైతే స్ప్రింగ్ యాక్షన్ ఉంటుంది కాబట్టి చూడండి ఎలా పట్టేసిందో. ఇది లైట్గా పట్టింది కాబట్టి ఏం కాదు, అదే ఒక్కోసారి ఇంకా ఫాస్ట్గా కొట్టద్ది. కొట్టినప్పుడు మీకు అంతవరకు అయితే చర్మం పగిలిపోద్ది. సో ఈ కాటర్ పిన్నులు అయితే అలా ఉంటాయి ఫ్రెండ్స్. cultivaterకి ఎప్పుడైనా సరే పాయింట్లు కానీ లేదా గుంటక ప్లేట్లు, క్రాస్ గుంటకలు, ఇంకా బోదులు వచ్చేదానికి ఇలాంటివి కొన్ని గొర్రెకైతే అటాచ్మెంట్ చేస్తుంటారు. ఇలాంటివి అటాచ్మెంట్ చేసేటప్పుడు cultivaterని పూర్తిగా ఇంజిన్ నుంచి వేరు చేసుకొని దాన్ని వెనక్కి పడేసేసుకొని, అంటే ఈ పాయింట్స్ అనేవి చెక్కలు అనేవి పైకి వచ్చేసేయాల. అలా కాకుండా బండికే ఇంజిన్కే పెట్టేసేసి మనం వాటిని కానీ బిగించాలని ట్రై చేస్తే, అంటే మనం ఇంజిన్కి పెట్టి బిగించాలంటే cultivater అనేది నేల కానకుండా కొంచెం పైకి లేపాలి. అలాంటప్పుడు మనం అవి బిగించాలంటే cultivater కిందకి వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ cultivater ఆ టైంలో కానీ కిందకి కానీ పడిపోతే చెప్పలేం, కిందకి పడవచ్చు. ఒకవేళ పడిందంటే చాలా అంటే చాలా ప్రమాదం. అది కూడా అలా పడ్డ టైంలో ఇంకా మనుషులు ఎవరూ లేకపోతే ఇంకా చెప్పబడలేదు ఇంకా. సో అందుకని ఎప్పుడైనా సరే పాయింట్లు కానీ అలాంటివి బిగించేటప్పుడు ఖచ్చితంగా cultivaterని అయితే వెనక్కి పడేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న పొజిషన్ అయితే నేను గొర్రెకి వెనక నుంచి అయితే ఇలా లాగుతున్నాను. ఇలాగైతే లాగడం అయితే చాలా డేంజర్ అండి. ఇలా ట్రై చేయకూడదు, ఎందుకంటే మనం వెనక్కి వెళ్ళేదానికైతే అవకాశం ఉండదండి. ఇలాంటి జాగ్రత్తలు ఎందుకు తీసుకోవాలంటే, ఎప్పుడైనా ఒకవేళ ఒక్కరే ఉండి ఇలా కనుక చేస్తే, ఒకవేళ అది కాళ్ళ మీద పడితే చాలా ప్రమాదం అండి. దీన్ని అలా వెనక నుంచి కాకుండా ఇలా ముందు సైడ్ నుంచి అయితే దీన్ని వెనక్కి నెట్టాలండి. ఇలా వచ్చి ముందు నుంచి నెడితే ఇది మన కాళ్ళ మీద పడేదానికైతే అవకాశం ఉండదండి. చూడండి ఎలా ఈజీగా అయితే వెనక్కి వెళ్ళింది. సో అలా కిందకి చిన్నగా పెట్టాక మళ్ళీ ఇంకో స్టెప్ అయితే వెనక్కి లాక్కోవాలండి. సో ఇప్పుడైతే మనం పాయింట్లు బిగించుకునేదానికి ఏ ఇబ్బంది ఉండదు.
సో ఇప్పుడైతే వీటికి సంబంధించిన స్పానర్స్ అయితే తీసుకొని వీటిని అయితే ఓపెన్ చేసేసుకుందాం. ఫస్ట్ 15. ఇవి మట్టి ఎక్కువ పోయేసి చాలా రోజులు అయి ఉంటుంది కాబట్టి ఇవైతే గట్టిగా బిగించుకోబోయి ఉంటాయి. సో జాగ్రత్తగా అయితే ఓపెన్ చేసుకోవాలి.
సో చూశారు కదా పాయింట్స్, ఇదైతే పాయింట్. ఇది చూడండి ఎంత అరిగిపోయిందో, కనీసం దీనికి అంత ఫ్లాట్గా అయితే వచ్చేసింది. ఇలా ఫ్లాట్గా వచ్చిన దాంతో మనం దుక్కి చేయాలంటే చాలా కష్టం. దీంతో దుక్కి చేయాలంటే తేమ అనేది భూమిలో పదును అనేది ఎక్కువగా ఉండాలి. అలాంటి దగ్గర అయితే దీంతో దుక్కి చేయాలంటే ఆ పదును మీద ఇది ఎక్కువ లోతు వెళ్తుంది, లేకపోతే ఇదైతే వెళ్ళలేదు. పైగా అంతేకాకుండా దీన్ని పెట్టి మనం cultivation చేస్తే ఏమవుతుందంటే చూడండి, దీన్ని ఫస్ట్ హోల్లో బిగిస్తే దీనికి దానికి లెంత్ అనేది ఎక్కువ ఉండదు వెనక. సో అలాంటప్పుడు పాను పాను ఇవి అరిగిపోయాయి అనుకోండి, ఇక్కడి నుంచి మెయిన్ సాడీ ఉంది కదా, ఇది మెయిన్ ఇక్కడి నుంచి ఇది అరిగిపోవడం స్టార్ట్ చేస్తుంది. ఇది అరిగిపోయి అరిగిపోయి పైకి వెళ్ళిందంటే ఈ హోల్ అనేది కంప్లీట్గా పోతుంది. పోయినప్పుడు అప్పుడు కంప్లీట్గా దీన్ని మొత్తం తీసేసి కొత్తది వేయించుకోవాలి. సో ఆ ఇబ్బంది రాకూడదంటే పాయింట్స్ అనేవి టైం టు టైము మనమైతే మార్చుకోవాలి. అప్పుడు మనకి మెయిన్ చెక్క అయితే దెబ్బతినకుండా ఉంటుంది. ఇది పాతది, దానికి దానికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఆల్మోస్ట్ కొత్త నుంచి చూస్తే ఇక్కడ నుంచి ఇదంతా ఎక్స్ట్రా. ఇంతైతే మనం గొర్రె తోలేటప్పుడు ఇంతైతే అరిగిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఉంటే దుక్కు అనేది బాగా పడుతుంది. కొత్తది ఈ విధంగా ఉంది కదా, ఈ షేప్ ఉంటే బాగా పడుతుంది. దీనికి అసలు ఆ షేపే లేదు కదా, అంతా ఫ్లాట్గా సద్రంగా అయిపోయింది. సో అందుకని ఇవి మారుస్తున్నాము. ఇక ఈ పాత వాటితో అయితే మనకి పని లేదు. ఫ్రెండ్స్, బండికి పాయింట్లు మార్చేటప్పుడు వెనక ఉన్న నట్లయితే పూర్తిగా అరిగిపోయి ఉంటాయి. సో ఇవైతే స్పానర్కి కూడా అందవు, తీయడానికి వీలైతే కాదు, రింగుకి రావు, అలాగే ఫ్లాట్కి రావు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే దీన్ని అయితే మనం జాగ్రత్తగా దీనికి దెబ్బ తగలకుండా దీన్ని అయితే బ్రేక్ చేయాలి, అంటే విరగ్గొట్టేసేయాలి. సో ఇటు సైడ్ అయితే విరగ్గొట్టేయడం జరిగింది. సో ఒక సైడ్ విరగ్గొట్టేసాను కాబట్టి ఇంకా మనం ఇలా తట్టుకుంటే ఇదైతే వచ్చేస్తుంది. అంతేకాకుండా ఇవి అరిగి అరిగి చాలా షార్ప్గా ఉంటాయి. డైరెక్ట్గా మనం చేత్తో అయితే టచ్ చేయకూడదు వాటిని. మనకి ఒక్క ఈ నెంబర్ రించే కాకుండా మనకి ఇంకా ఎక్స్ట్రాగా కొంచెం ఎక్కువ సైజు రించులు, తక్కువ సైజు రించులు కూడా మనం అందుబాటులో పెట్టుకోవాలి. లేదంటే మనకి పని అయితే లేట్ అవుద్ది. సో పాయింట్లు అయితే మొత్తం ఊడదీసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొత్తవి అయితే బిగించేద్దాము. సో ఈ పాయింట్లు ప్లస్ ఈ నట్ బోల్ట్లు కూడా అయితే తెచ్చుకోవాలి. ఆ నట్ బోల్ట్లు దానికే ఉంటాయి కదా, మళ్ళీ కొత్తవి తేవడం ఎందుకు అనుకోవచ్చు. అవి అరిగిపోయి ఉంటాయి ఫ్రెండ్స్, అవి ఊడదీసేదానికి రావు, మళ్ళీ బిగించాలన్నా కష్టం. సో అందుకనైతే వాటితో పాటు కొత్తవి కూడా కంపల్సరీ తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే మనకి ఏ ఇబ్బంది లేకుండా పని అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మనం పాయింట్లు అనేది సెట్ చేసుకుందాం. ఖచ్చితంగా ఈ హోల్స్ ఈ సాడీ హోల్స్కి అయితే కరెక్ట్గా ఉంటాయి. సో పెట్టుకున్నాక వెనక సాడీ అనేదానికి ఏ ఇబ్బంది ఉండదు. చూడండి వెనకాల దీనికి దీనికి ఎంత గ్యాప్ ఉందో. ఈ గ్యాప్ ఉండడం వల్ల ఇది నేలకు తగలకుండా ఇది అరిగిపోకుండా ఉంటుంది. సో మెయిన్గా సాడీలు మారిస్తే అటు సో మెయిన్గా పాయింట్లు అనేవి మారిస్తే అటు పొలం గల్ల యజమానికి అలాగే మన ఇంప్లిమెంట్కి రెండింటికి కూడా చాలా అంటే చాలా సేఫ్గా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్. పాయింట్లు అయితే బిగియడం అయిపోయింది. సో ఇప్పుడైతే దుక్కు అయితే తోలి చూడాలి ఎలా వస్తుందో. నట్లయితే అన్నీ టైట్ చేసేసుకున్నాను. లూజ్గా ఉంటే మళ్ళీ ఫీల్డ్లో ఇబ్బంది అయితే జరుగుద్ది. అలాగే వీటిని కూడా వంకలు లేకుండా స్ట్రైట్గా అయితే బిగించుకున్నాను. అన్నీ సెట్ అయినాయి, ఒక్కటి మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టింది. ఇది ఉంది కదా, ఇదైతే చూడండి, ఇది పాత cultivater. అంతకుముందు వేరే వాళ్ళ దగ్గర ఉంది ఇది. వాళ్ళైతే సరైన టైంకి మెయింటెనెన్స్ చేయక ఇదంతా అరిగిపోయింది. మెయిన్ చెక్క అరిగిపోయింది, సాడి ఒక్క రొంత ఉంది కొంచెం. సో అందుకనైతే ఈ నట్టు కూడా టైట్ చేసేదానికి కూడా వీలు కాలేదు. సో ఈ పాయింట్లు అరిగిపోయిన దాకా తోలితే అలాంటి ఇబ్బందులు అనేవి వస్తాయి ఎక్కువ.
ఫ్రెండ్స్, ఒక్కనే కాబట్టి లేపడం దించడం అయితే కష్టంగా ఉంది. అయినా కానీ పని అయితే పూర్తి చేసేసాము. ఇంకైతే ఇప్పుడు తోలైతే చూద్దాం ఎలా వస్తుందో. ఇప్పుడు తోలి చూద్దాం.
నేల అనేది ఒక మోస్తారుగా అయితే ఆరిపోవడం అయితే జరిగింది. అయినా కానీ మనం కొత్త పాయింట్లు వేసాం కాబట్టి ఇప్పుడైతే దుక్కు అనేది మంచిగా అయితే రావడం జరుగుతుంది. సో అందుకని మనం పాయింట్లు అనేవి మార్చుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూశారు కదా, ట్రాక్టర్ cultivater యొక్క పాయింట్లు ఎందుకు మార్చాలి, మారిస్తే ఏ విధంగా ఉంటుంది అనేది. సో పాయింట్లు అనేది మారిస్తే పొలం గల్లా యజమానికి దుక్కి బాగాపడి బాగా సంతోషంగా ఉంటాడు. సో మనకు కూడా పాయింట్లు మారకపోతే ఎటువంటి ప్రమాదాలు ఉంటాయో అయితే చెప్పాను. కాబట్టి ట్రాక్టర్ తోలే డ్రైవర్లు కానీ ఓనర్స్ కానీ తెలియని వాళ్ళు మాత్రమే చూసి నేర్చుకోండి, అంతే. తెలిసిన వాళ్ళకైతే ఈ వీడియో అవసరం లేదు, దయచేసి స్కిప్ చేసేయండి. సో ఇప్పుడైతే మన పాయింట్లన్నీ వేసాక దుక్కు అనేది చాలా అయితే చాలా బాగా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. అంతకుముందు అయితే అక్కడక్కడ తేలిపోవడం, ఎక్కువ లోతు అనేది తెగేది కాదు. ఇప్పుడైతే మంచిగా మనం తేమ ఉన్నంత వరకు అయితే మన cultivater అనేది బాగా లోతుగా అయితే తెగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే దయచేసి subscribe చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching.